అవిశ్వాస తీర్మానంపై నేడు జరగబోయే సమావేశానికి వచ్చే విధంగా సహకరించాలని చౌటపల్లి పిఎస్సీఎస్ సొసైటీ డైరెక్టర్లు పోలీసు అధికారులను మరియు మీడియా మిత్రులను కోరారు ఇటీవల జిల్లా వరంగల్ జిల్లా పర్వతగిరి మండలం చౌటపల్లి సొసైటీలో భారీ అక్రమాలు జరిగాయని చైర్మన్ వైస్ చైర్మన్ రైతుల దగ్గర నుండి క్రాఫ్ట్ లోన్ల కోసం డబ్బులు వసూలు చేశారని పిఎస్సీఎస్ భవన గోదాముల నిర్మాణంలో భారీ అక్రమాలు జరిగాయని ఆరోపణ చేస్తూ అవిశ్వాస తీర్మానం కోరుతూ ఫిర్యాదు చేశారు దీనిపై స్పందించిన అధికారులు నేడు చోటపల్లి పిఎస్ఈఎస్ లో అందరూ హాజరు కావాలని డైరెక్టర్లకు తెలిపారు అయితే స్థానిక రాజకీయ నాయకుల పలుకుబడితో అవిశ్వాస తీర్మానం పెట్టకూడదని ఫోన్లు చేయించి బెదిరిస్తున్నారని అవిశ్వాస తీర్మానాన్ని అడ్డుకుంటామని తమపై దాడి చేస్తామని తెలపడంతో డైరెక్టర్లు అందరూ కలిసి పక్క రాష్ట్రానికి క్యాంపుకు వెళ్లి నేడు తిరిగి రానున్నారు వచ్చాక ఎక్కడ అడ్డుకుంటారని డైరెక్టర్లపై ఎక్కడ దాడి చేస్తారోనని భయపడుతూ స్థానిక ఎస్ఐ సిఐ ఏసీపీ సీపీ అధికారులు తమకు ప్రొటెక్షన్ కల్పించి అవిశ్వాస తీర్మానం పెట్టే వరకు ప్రొటెక్షన్ ఇచ్చి సహకరించాలని కోరుతూ డైరెక్టర్లు వీడియో సందేశాన్ని పోలీసులకు మీడియాకు సోషల్ మీడియాలో పంపించారు కొంతమంది రాజకీయ నాయకులు కానీ ఆడున్న డైరెక్టర్ చైర్మన్ వైస్ చైర్మన్ కానీ మమ్మల్ని ప్రభుత్వాలు గురి చేసి మమ్మల్ని ఇది వీగిపోవడానికి సర్వ ప్రయత్నాలు చేస్తున్నారని చెప్పేసి మేము బయటకు వేరే వచ్చేసినాము వచ్చి బయట వేరేది ఉన్నాము రేపు అవిశ్వాస తీర్మానానికి మేము నెగ్గించుకోవడానికి పోవడానికి సిద్ధంగా ఉన్నాము మాతో పాటు నాతో పాటు ఇంకో తొమ్మిది మంది డైరెక్టర్లు మొత్తం పది మంది ఉన్నాము దీన్ని నెగ్గించకుండా చేయాలని చైర్మన్ గారు వైస్ చైర్మన్ గారు ఇంకా కొంతమంది రాజకీయ నాయకులు చాలా తీవ్రమైన ఒత్తులు చాలా విధంగా చేసే ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు మాకు వారితోటి కొంచెం మమ్మల్ని అటకాయించి ఇంకేమేమో చేస్తారనే భయభ్రాంతులు ఉన్నాయి మాకు దీని తరఫున మాకు పర్వతగిరి ఎస్ఐ గారు కానీ పర్వతగిరి సిఐ గారు కానీ ఏసీపీ గారు కానీ సిపి గారు ప్రొడక్షన్ కల్పించి మమ్మల్ని క్షేమంగా ఆ సో చోటపల్లి సొసైటీ భవనానికి చేరుకునే విధంగా కొంచెం ప్రొడక్షన్ కల్పించి మాకు ఎటువంటి ఇబ్బందులు కాకుండా లీగల్గా పోయి లీగల్గా వచ్చే విధంగా మాకు కొంచెం మమ్మల్ని కాపాడుతారని ఈ విధంగా మమ్మల్ని ప్రొటెక్ట్ చేసి మమ్మల్ని ఆ అవిశ్వాసం నెగ్గే విధంగా చేయాలని మేము కోరుకుంటున్నాము అదేవిధంగా మీడియా వాళ్ళు కూడా మాకు సహకరించి మీడియాలు తప్పకుండా కొంచెం మమ్మల్ని వంట ఉండి మమ్మల్ని నెగ్గించి మా ఆత్మగౌరవాలను కాపాడుకునే విధంగా ఉంచాలని